హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఉప్మా చేసుకుందాం ఈరోజు. దానికోసం వచ్చేసి ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం క్యారెట్ ఒకటి, 2 టమాటాలు, అలాగే కొంచెం అల్లము, ఒక పచ్చిమిర్చి ఉంటే సరిపోతాయి. దీంట్లో కాబట్టి కర్రీ లీవ్స్ కూడా ఉంటే చాలా బాగుంటుంది. ఒక బాండీలో ఆయిల్ తీసుకుని పోపు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొన్ని పల్లీలు, దాంతోపాటే కొంచెం జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. జీడిపప్పు కూడా ఫ్రై చేసుకొని అలా ఫ్రై చేసుకోవాలి లైట్గా. నేనైతే పల్లీలు ఫ్రై చేస్తాను ప్రజెంట్, నా దగ్గర జీడిపప్పు లేదని. అలాగే మనం కట్ చేసుకున్న పీసెస్ మొత్తాన్ని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత అదిగోండి అలా ఫ్రై అయిపోయి చూసారు కదా. దీంట్లో మనకి ఉప్మా ఎంత ఉందో అంత కంటెంట్లో వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఇవి అన్నీ కూడా దీంట్లో మనం కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. మీకు ఒక చిన్న టిప్ చెప్తాను. దీంట్లో ఒక స్పూన్ ఆఫ్ షుగర్ వేస్తే మీకు ఉప్మా అనేది బాయిల్గా ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఒక స్పూన్ ఆఫ్ వాటర్ అనేది కంప్లీట్గా ఇలా బాయిల్ అయిపోయింది. ఈ బాయిల్ అయిన దాంట్లోనే ఇలా తిప్పుకుంటూ ఉప్మా పోసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఉండలు కట్టదు, చక్కగా వస్తుంది అనమాట ఉప్మా అనేది. లేకపోతే ఉండలు కట్టేస్తుంది అనమాట ఎక్కడికక్కడ. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అలా నేనైతే జోరుగా కావాలి ఉప్మా అని చెప్పి నేను అలా చేశాను. మీరు ఇంకా కొంచెం గట్టిగా కావాలి అనుకుంటే ఇంకెక్కువ కొంచెం రవ్వ పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఉప్మా నాకు ఈ కంటెంట్ సరిపోతుంది. ఇలా అయితే బాగుంటుంది అనిపించింది. దీంట్లోకి వచ్చేసి కొంచెం కొత్తిమీర వేస్తే సరిపోతుందండి. అలాగే దీంట్లో చట్నీ వచ్చేసి మన కారపొడి కానీ లేకపోతే మామిడికాయ చట్నీ కానీ వైట్ చట్నీ కానీ చాలా బాగుంటుందండి. Thank you for watching. నేనైతే కారపొడి యూస్ చేసుకుంటున్నాను. Bye friends.